హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. తొమ్మిది పాఠాలు అయిపోయినాయి సోషల్ మెథడ్లో. ఇగో ఇది ఒకటి పదో పాఠం. ఇదిగో ఇప్పుడు ఏదైనా బస్సులో కూర్చొనైనా బస్ స్టాండ్లో కూర్చొనైనా ఇది ఒకటి చూస్తారు అనే ఆ ఉద్దేశంతో చేస్తున్నాం. ఇది మొత్తం మాట ఇచ్చిన కదా చేస్తా అని. ఇది ఒకటే పాఠం ఉంది అని కొన్ని ఉన్నాయి అండ్ ప్రీవియస్ బిట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చేసేస్తా. ఓకే, ఇది ఒక్కసారి చూడండి. తర్వాత సోషల్ చేయమని చెప్తున్నారు. ఇదిగోండి ముందుగా కామెంట్స్ వచ్చినాయి. ఇదిగోండి, thank you madam, మీ సపోర్ట్కి నేను నిన్న ఎగ్జాము అయిపోయింది, తెలుగులో మంచి మార్క్స్ స్కోరు చేశాను, thank you so much madam. ఇక చూడండి, ఇక మనకేమో ఇక ఉంటేనేమో నేను యాప్ ఉంటేనేమో అందులో ఎద్దును. ఇక మేడం గుడ్ మార్నింగ్, నేను నిన్న టెట్ ఎగ్జామ్ రాశాను. సో మీరు చెప్పిన మాధురి గారు చెప్పిన శతకాలు, కవులు, ఇంకేంటి వచ్చాయి. సో అందులో మీరు ట్రిక్స్, మీ ట్రూ ట్రిక్స్ ద్వారానే చెప్పడం వల్లే మేము ఈజీగా ఆన్సర్ చేయగలిగాము చేయగలిగాము Thank you, thank you so much madam. ఇదిగోండి, భాస్కరునికి మర్యాద లేదు, భాస్కర శతకం. ఇగో ఇది చూడండి, వీళ్ళు రాశారు. Thank you so much madam, thank you so much. ఇక మనకు గ్రూప్ లేదు కాబట్టి ఇక ఇట్లా ఎడిట్ చేయకుండా ఇట్లా చూపిస్తేనా. ఇదిగోండి అనూష గారు, మేడం టుడే ఎగ్జామ్ బిట్స్ చెయ్యండి ప్లీజ్, సోషల్ పేపర్ తప్పకుండా చేస్తా మేడం. ఇదిగోండి, good morning madam, twenty eighth రోజు నాకు ఎగ్జామ్ ఉందని చెప్తున్నారు సునీత గారు. Thank you so much అండి. సోషల్ బిట్స్ పెట్టడం పెట్టండి మేడం, తొమ్మిది ఇరవై తొమ్మిది రోజు ఎగ్జామ్ ఉంది, పెట్టండి మేడం. ఇదిగోండి, hi madam, good morning ma'am, ఏమైంది మీ వాయిస్కి అని అడిగారు. Thank you so much అండి. ఒక ఫ్యామిలీ మెంబర్గా నా ఆరోగ్యాన్ని కూడా చూసుకోవడం. ఓకే, చూసారా, నిన్న రాసినందుకు చాలా బాగా చెప్తున్నారు. అండ్ హర్షిని గారు గుడ్ మార్నింగ్ అండి. అండ్ అనూష, సునీత గారు, మోనిక గారు ఈరోజు పెట్టినవి చెప్తాను. నవ్య రెడ్డి గారు okay, thank you so much. Bhavani గారు thank you, thank you అండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఓకే ఓకే ఒక్కసారి చూద్దాము. సో తప్పకుండా మీరు రేపు చూసేవాళ్ళు శతకాలు కానీ అవి ప్రీవియస్గా తొందరగా చూసి ర్యాపిడ్గా వెళ్ళండి. ఓకే, ర్యాపిడ్గా చూసి వెళ్ళండి. ఓకే, ఇక్కడ కొంచెం చూసుకుందాం, కొన్నే ఉన్నాయి ఇక్కడ చిన్న లెసనే. క్షేత్ర పర్యటనలు, విజ్ఞాన విరహ విహారయాత్రలు. గురువు వద్ద నుంచి గ్రహించే మొత్తం జ్ఞానము ఒకటి పాయింట్ నాలుగు వంతు, స్వీయ అధ్యయనము ద్వారా ఒకటి పాయింట్ నాలుగు ఒకటి బై నాలుగు వంతు, తోటి వారితో చర్చల వల్ల వన్ బై ఫోర్. సో వంతు విజ్ఞానాన్ని పొందుగా పొందగలుగుతారు. చూసారా, ఇక్కడ గురువు వద్ద నుంచి గురువు వద్ద నుంచి అని అడుగుతాడు కాబట్టి గురువు వద్ద నుంచి వన్ బై ఫోర్, స్వీయ వన్ బై ఫోర్, తోటి వారి చర్చల ద్వారా వన్ బై ఫోర్. అంటే గురువు దగ్గర నుంచి ఎంత నేర్చుకుంటామో చర్చల ద్వారా కూడా అంత నేర్చుకుంటాం అన్నట్టు. మిగిలిన నాలుగవ వంతు నిత్య జీవితంలో జరిగే వివిధ అనుభవాల ద్వారా మాత్రమే గ్రహించగలరు. పరిశీలన, అధ్యయనం, ప్రయాణము విజ్ఞానానికి ద్వారాలు. ప్రయాణం, పరిశీలన, అధ్యయనం విజ్ఞానికి ద్వారాలు. శ్యాముల్ జాన్సప్, షాముల్ జాన్సప్ ఏమంటాడు? ప్రయాణం, పరిశీలన, అధ్యయనం విజ్ఞానానికి ద్వారాలు అన్నాడు. ద్వారాలు ఏంటి? ప్రయాణం, పరిశీలన, అధ్యయనం. ఇగో జాన్సన్, జాన్సన్ బేబీ జాన్సన్ అని గుర్తుపెట్టుకోరి పిల్లలు. జాన్సన్ లేకపోతే మైకేల్ జాన్సన్, షాముల్ ఉంది కదా, ముల్ షాముల్ జాన్సన్ అని గుర్తుపెట్టుకోరి, మైకేల్ జాక్సన్ అని గుర్తుపెట్టుకోరి. మైకేల్ జాక్సన్ ప్రయాణం చేస్తాడు, ఏమైనా పరిశీలన, తొందరగా చచ్చిపోనని అన్నీ ఆయన మంచిగా ఉన్నప్పుడే ఓ ఆయనకు కిడ్నీలో ఒక్కొక్కరు, కళ్ళ కోటి అన్నిటికీ అంత ఘోరమైన జీవితం బతికిండు. ఆయన తొందరగానే పోయిండు. మరి గంతగానం దేవుడితో ఛాలెంజ్ చేసిండు, పోయిండు. అంటే అట్లా అంటే లేను, అంటే మనిషి ఎప్పుడు చనిపోతాడో అప్పుడు చనిపోతాడు, ఎంత చేసినా సరే. తర్వాత క్షేత్ర పర్య పర్యటనల నివారణ సోపానాలు, ప్రణాళిక రచన, తదుపరి కార్యక్రమము, సన్నాహము, మూల్యాంకనము, అమలు చేయటం. ఓకే, ఇంకేమున్నాయి ఇంట్లో? ఏ అన్ని క్లబ్బులు గ్లిబ్బులు ఉన్నాయి చూడుర్రి. లక్షణాలు, ప్రయోజనాలు. ఓకే, నమూనా శాసనసభ నిర్వహణ. ఇగో నేటి వే నేటి తరము విద్యార్థులకు ప్రజాస్వామ్యము, సామ్యవాదము, లౌకికవాదము, మానవతావాదము భావనలను, విలువలను సాంఘిక శాస్త్రం ద్వారా పెంపొందించాలి అని చెప్పింది ఎవరు? ఎన్సీఈఆర్టీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పేర్కొంది. ఓకే, పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడుల మాధ్యమిక విద్యా కమిషన్ అంటే మొదలియార్, ఇది మానే ఇది మానే గుర్తుపెట్టుకోవాలి. మాధ్యమిక అంటే మొదలియార్, మా మా మామో అని గుర్తుపెట్టుకోవాలి, మామో అని గుర్తుపెట్టుకోవాలి. ఫలితం ఫలితవంతంగా సంఘ జీవనం, పౌర సామర్థ్యాలు, దేశభక్తి, పౌరసత్వ లక్షణాలు ప్రధానంగా పెంపొందించాలి. భారతీయుడిగా ఉండడం అన్నం అనేది ఒక గర్వపడాల్సిన హోదా అన్న స్ఫూరణను, దేశభక్తిని, జాతీయత భావాన్ని, వసుదైక కుటుంబం అనే ఆ స్ఫూర్తిని విద్యార్థులలో పెంచాలని చెప్పిండు. ఓకే, ఇక చూద్దాం ఇంకేమున్నాయిడా. నమూనా పార్లమెంటులో నిర్వహణలో ఏమున్నది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో మన రాష్ట్రంలోని ఆంధ్ర ప్రాంతంలో ఉన్న పాఠశాలల్లో పౌర రక్షణ కార్యక్రమాలను ప్రవేశపెట్టారు. ఎప్పుడు? నలభై ఎనిమిది స్వాతంత్రం వచ్చిన తర్వాత. పాఠశాల పార్లమెంటు నిర్వహణ ఒక ప్రధాన కార్య కార్యకలాపము. నమూనా పార్లమెంటు నిర్వహించే విధానం, వి విధానాన్ని నిర్వచించడం, వివరించడం, పాత్రల ఎన్నిక, పెద్ద హాలు, రిహార్సల్స్ చేయడం, పార్లమెంటు ప్రవేశము, రెండవది చర్చించవలసిన అంశాలు ఇట్లా ఇస్తాడు. ఇవి కొన్నేమో దీనికి బట్టే ఒకటి రెండు మూడు. ఇప్పుడు ఫైవ్ ఉంది కదా, ఎంగేజు, ఎక్స్ప్లోరు, ఎక్స్ప్లెయిను, ఎలాబరేట్, తర్వాత ఏమో ఉండే కదా ఎవాల్యూషన్. చూసిర్రు ఎంత మంచిగా ఉందో, నేను అదే చెప్పిన. మరి అట్టాలు కూడా చూసుకొని పోను రబ్బా. చర్చ ప్రారంభం, ప్రాధ తర్వాత కాలము, సంబోధన భాష, ప్రధానమంత్రి పాత్ర, అవిశ్వాస తీర్మానము, స్పీకర్ పాత్ర, నిష్క్రమణము. ఓకే, ఇక ఇలా వచ్చింది చూడండి ఇంతకుముందు. ఒక బిల్లు చట్టంగా రూపొందించే విధానంను అవగాహన చేయించుటకు అవును అనేది ఏంటిది? నమూనా పార్లమెంటు. చదవకపోతే ఏం దాకుంటాం అంటే అరవై కుంటాం, చదివితే డెబ్బై ఐదుకు తొంభై కుంటాం అబ్బా. చదవకుండా రావడం అనేది కష్టం. ఓకే, చూద్దాం.
ప్రయాణాలు, పరిశీలన, అధ్యయనం విజ్ఞానానికి ద్వారాలు అని అభిప్రాయపడింది ఎవరు? ఎవరబ్బా? Samuel Jackson. ప్రయాణము చేసిండు, అలసిపోయిండు మైకేల్ జాక్సన్. పరిశీలన, అధ్యయనం అనేది జాక్సన్ అని గుర్తుపెట్టుకోరు. క్షేత్ర పర్యటన నిర్వహణలోని మొదటి సోపానం, మొదటి సోపానం ప్రణాళిక రచన. మొదటి సోపానం ప్రణాళిక రచన. క్షేత్ర పర్యటన నిర్వహణలోని నాలుగవ సోపానం, నాలుగవది ఏంటిది? మూల్యాంకనం. నాలుగవది ఇక్కడ సన్నాహం. సన్నాహం ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు తయారవుతారు? ఇక్కడ ప్రణాళిక రచన చేస్తేనే తయారవుతారు. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. మూల్యాంకనం ఇది కొట్టేసాలి, ఎలిమినేషన్. అమలు, అమలు ఎప్పుడు చెప్తారు? నీకేమైనా ఫస్ట్ అయితే ఏం చేయాలి? ఫస్ట్ దాని గురించి ఒక ప్రణాళిక వేయాలి కదా, వేస్తేనే కదా మనం పోయేది. ఓకే. క్షేత్ర పర్యటన నిర్వహణలోని నాలుగవ సోపానం మూల్యాంకనం. క్షేత్ర పర్యటనలో రెండవ సోపానం, రెండవది సన్నాహం. రెండవది సన్నాహం కదా. శామ్యూల్ జాక్సన్ అభిప్రాయంలో విజ్ఞానానికి ద్వారాలు చెప్పాలి ఏంటి ఇప్పుడు మనం చదివినాం కదా. నాలుగవది ఏ, బి, సి మరియు సి, ప్రయాణము, పరిశీలన, అధ్యయనం. తర్వాత క్షేత్ర పర్యటన వలన ఏమవుతుంది? ఆరవది ఇగో మూడు, ఏసి, ఏ ఒకటి సి ఒకటి. ఏంటిది? విద్యార్థులు ప్రత్యక్ష అనుభవాలు పొందుతారు, కలిసి జీవించడాన్ని అభ్యసించగలరు. ఓకే, సమాజ జీవనాన్ని చూడలేరు, తప్పు కదా. క్షేత్ర పర్యటన ప్రయోజనం ఏంటిది? నాలుగవది ఏబిసి, సౌందర్యాత్మక విలువలు పెంపొందించబడతాయి. ఇది నిన్న వచ్చింది ఇది. ఓకే, సౌందర్యాత్మక విలువలు నిన్న వచ్చిందబ్బా ఇది, ప్రీవియస్ బిట్టు టెట్టులా పేపర్ వన్ వాళ్ళకి వచ్చింది. శాస్త్రీయ వైఖరుల అభివృద్ధి భావోద్వేగ అంశాలను విస్తృతపరుస్తాయి. ఓకే, అన్నీ కరెక్టే. తర్వాత సాంఘిక శాస్త్ర క్లబ్బులో గౌరవాధ్యక్షుడు ఎవరు? మూడవది సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు. సాంఘిక శాస్త్ర క్లబ్బుల్లో ఉపాధ్యాయుడి పదవిని ఎవరు నిర్వహిస్తారు? ఎవరు? విద్యార్థి నాయకుడు. సాంఘిక శాస్త్ర క్లబ్బుల్లో కోశాధికారి పదవిని ఎవరు నిర్వహిస్తారు? ఎవరబ్బా? మూడవది, పదవదా కాదు, పదవది రెండవది విద్యార్థి నాయకుడు. విద్యావేత్తలతో ఉపన్యాసాలు ఏర్పాటు చేయునది ఎవరు? ఎవరు చేస్తారు? మూడవది సాంఘిక శాస్త్ర క్లబ్లు. సాంఘిక శాస్త్ర క్లబ్లు ప్రయోజనం ఏం ప్రయోజనం? నాలుగవది ఏబిసి, క్రమ క్రమశిక్షణ ఆత్మవిశ్వాసం కలిగించవచ్చు, శాస్త్రీయ పద్ధతిలో ఆలోచించేలా చేస్తోంది, సహకార గుణము పెంపొందిస్తోంది. తర్వాత సెకండరీ విద్యా కమిషన్ ప్ర కమిషన్ ప్రకారం డాష్ విద్యార్థులు పెంపొంద పెంపొందించవలసినది పదమూడవది నాలుగు ఏబిసి, ఫలితవంతమైన సంఘజీవనం, పౌర సాయుధ్యాలు, దేశభక్తి. విద్యార్థుల్లో ఉత్తమ పౌర లక్షణాలు పెంపొందించడానికి అవసరమైన సాంఘిక, రాజకీయ, ఆర్థిక, జాతీయ, అంతర్జాతీయ రంగాలలో జరుగుతున్న సంఘటనలే వర్తమాన వ్యవహారాలు అని తెలిపింది ఎవరు? ఇళ్ళకెళ్ళి ఖచ్చితంగా వస్తుంది. నిన్న వచ్చింది కాబట్టి ఈరోజు తప్పకుండా వస్తుంది, చూడండి మీరు ఇళ్ళకెళ్ళి. పద్నాలుగోది రెండోదండి, కింబార్. కింబార్ అంటాడు. ఏమంటాడు? మొత్తం కలిపి అంటాడు. చూడురు, చదువురు ఇంకోసారి. ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో పరిణమిస్తున్న వ్యూహాలను సర్వజన సమ్మత బోధనలో చెయ్యడమే వర్తమాన వ్యవహారాలు అని తెలిపినది. ఓకే, ఎవరబ్బా? కింబార్. పెద్ద పెద్ద రాసిండు, చూసుకోరు ఒకసారి, రెండు సార్లు మీరు చూడరు. ఇగో టెట్టు ఇరవై మూడోది ఒకటి ఉంది, ఇగో ఇట్లా, ఇగో పద్దెనిమిది ఒకటి ఉంది. చెయ్యండి మరి ఇవి చూద్దాం. ఇవి కూడా ప్రీవియస్ బిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి చేద్దాం. ఓకే, ఈ క్రింది కమిషన్ యొక్క సిఫార్సుల ఫలితంగా భారతదేశంలోని పాఠశాల, ఇవి ప్రీవియస్ బిట్స్ అని ఒక గతంలో అడిగినదాన్ని పెట్టన్నా, లేకపోతే ఇరవై మూడవది. ఓకే, ప్రీవియస్ బిట్స్ అని పెడతా. ఓకే, మరి ఇళ్ళనే పెట్టన్నా. ఓకే, మరి ఇదైతే ఒకటి చూద్దాం, ఇదైతే చూసేయండి. నేను ఇంట్లో పెడతా మళ్ళీ తమ్నేలు, అలా అలా ఇంట్లో కన్ఫ్యూజ్ అవుతారు. ఇది చిన్న లెసన్ కాబట్టి ఓకే, ఇక్కడ వరకు అయితే తొందరగా చూసేయండి. ఆల్ the best అండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గుడ్ మార్నింగ్ చెప్పిన వాళ్ళకి good morning, good evening, good afternoon ప్రతి ఒక్కరికి. ఎంత బీ హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను మేడం. మీ ఫోర్స్ వల్ల కాదు, ఫోర్స్ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. చదివ చదవడం అనేది గ్రేటు, ఎఫర్ట్ పెట్టి చదవడం మీది. మోటివేషన్ అనేది తాత్కాలికంగా పనిచేస్తుంది, కానీ దాన్ని ఆచరించిన వాళ్ళది చాలా గ్రేట్ అండి మీరు. Thank you so much. తప్పకుండా ఈసారి స్కోర్ చేసుకోవాలి, శాలువాలు కప్పుకోవాలి, నాకు కూడా కప్పాలి, మీరు కూడా కప్పుకుందా, ఇద్దరం కప్పుకుందా. Okay, thank you so much అండి. ఆల్ the best. ఇప్పుడు సోషల్ ఎగ్జామ్ రాసే వాళ్ళకు all the best, all the best. అయ్యో నెక్స్ట్ వీడియో చేస్తా, ఇవే ప్రీవియస్ పెట్టని థంబ్నెయిల్ చేస్తా. ఓకేనా? Thank you, thank you so much.